ఇటీవల జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ వాలంటీర్స్ వ్యవస్థపై చేసిన విమర్శలకు వ్యతిరేకంగా నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలంలో నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయం వద్ద నుంచి బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం పవన్ కళ్యాణ్ ఫ్లెక్సీని దగ్ధం చేశారు. నిరంతరం ప్రజల కోసం శ్రమించే వాలంటీర్లపై పవన్ కళ్యాణ్ అనుచిత వ్యాఖ్యలు చేయడం మంచి పద్ధతి కాదని వాలంటీర్లు హితవు పలికారు. ఎమ్మెల్యేగా కూడా గెలవలేని నీకు వాలంటీర్లను విమర్శించే హక్కు లేదన్నారు. ఈ నిరసన కార్యక్రమంలో కన్వీనర్ బొర్రా సుబ్బిరెడ్డి, మాజీ కన్వీనర్ గంగవరపు శ్రీనివాసులనాయుడు, ఏపిలిగుంట ఎంపీటీసీ హసరత్ రెడ్డి, దుద్దుగుంట జయరామిరెడ్డి, చంద్ర నారాయణస్వామి, ఊర్లగంటి శ్రీనివాసులురెడ్డి, ప్రతాప్, వాలంటీర్స్, వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
వ్యవస్థ అయినటువంటి వాలంటీర్ వ్యవస్థ పైన రాజకీయ పరిజ్ఞానం లేనటువంటి ఒక పిచ్చి కుక్క లాంటి పవన్ కళ్యాణ్ అనుచిత వ్యాఖ్యలు చేయడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఏదైనా నీ రాజకీయ లబ్ధి కోసం ఉంటే రాష్ట్రంలో ఉన్నటువంటి మిగతా వ్యవస్థలపైన నీ ప్రతాపం చూపించు, కానీ అభివృద్ధికి మారుపేరైనటువంటి వాలంటీర్ వ్యవస్థ పైన నీ అనాలోచిక ఆలోచనలని విత్డ్రా చేసుకోవాల్సిందిగా వాలంటీర్ వ్యవస్థ గురించి నేను కోరుకుంటున్నాను. అలాగే రాజకీయంగా నువ్వు ఎదుగుదల చేయాలి అంటే ఒక నియోజకవర్గాన్ని ఎంచుకొని అందులో అభివృద్ధి నేను చేస్తా, ఇది చేస్తాను, అది చేస్తాను, నన్ను గెలిపించనే నేను మాత్రం చేసుకోవాలి తప్పే ఎంతసేపటికి బహిరంగ సభలు పెట్టేది ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి మూల కారణమైనటువంటి వాలంటీర్ వ్యవస్థ పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది నేను ఈ సభాముఖంగా వాళ్ళ పవన్ కళ్యాణ్ని హెచ్చరించడం జరుగుతుంది. అలాగే నీకు ఈ వేదిక గురించి, ఈ వేదిక నుండి నీకు సవాల్ విసురుతున్నా పవన్ కళ్యాణ్, నువ్వు ఎమ్మెల్యే కాదు కదా, పంచాయతీల వార్డు మెంబర్గా ఒక వాలంటీర్ మీద గెలవాల్సిందిగా ఈ వేదిక మీద నుంచి నీకు సవాల్గా విసురుతున్నా. ఒక ఎమ్మెల్యే రాష్ట్ర ముఖ్యమంత్రిగా నీ ఆకాంక్ష కదా, రాష్ట్రంలో వార్డు మెంబర్గా గెలువు, తర్వాత నువ్వు తర్వాత సర్పంచ్గా గెలువు, తర్వాత ఎమ్మెల్యే గెలవని ఆలోచనలో ఉండు. అంతేగాని పిచ్చి కుక్కల్లాగా అభివృద్ధికి మారుపేరైనటువంటి వాలంటీర్ వ్యవస్థ పైన కాదు ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఇప్పటికైనా పెద్దగా మునిగిపోయింది ఏం లేదు. నువ్వు ముందుగా వచ్చి నువ్వు చేసిన తప్పును ఒకసారి ఆలోచన చేసి వాలంటీర్ వ్యవస్థకి నువ్వు క్షమాపణ చెప్పాలని మేమందరం కూడా మర్రిపాడు మండలంలోని వాలంటీర్స్ అందరం కూడా ఈరోజు రోడ్డు మీదకి వచ్చి నిరసనకరమైన విషయం. ఎందుకంటే 24 గంటలు 12 గంటలు గ్రామంలో ఉన్నటువంటి ప్రజల కోసం నిరంతరం పోరాడుతూ వాళ్ళ సమస్యలమైన ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ, పంచాయతీ ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ప్రజల యొక్క సమస్యలను తీరుస్తూ మేము అభివృద్ధిలోనే ప్రధాన పాత్రగా పోషిస్తుంటే నువ్వు దానిని డైవర్ట్ చేసి పార్టీకి, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి కుంటుపరచాలన్న ఆలోచనతో ఒక మైండ్ గేమ్ ఆడావన్న విషయం ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించారు. కాబట్టి నువ్వు చేసిన తప్పేంటో ఆంధ్ర రాష్ట్రంతో పాటు రాష్ట్రంలో చుట్టుపక్కల ఉన్నటువంటి రాష్ట్రాన్ని గమనించా. ఇప్పటికే నీకు ఒక ముద్ర పడుంది. ఇప్పటికైనా నువ్వు చేసిన తప్పును గమనించి ఒక్కసారి బహిరంగ వచ్చి వాలంటీర్లందరికీ క్షమాపణ చెప్పాలని ఈ వేదిక గురించి నీకు ఇంకొకసారి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు.